SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రకాశం జిల్లాలో ప్రధాన పార్టీలైన వైకాపా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను ఖరారు చేసింది. ఇప్పటికే ఆ అభ్యర్థులు వారి కుటుంబ సభ్యులతో కలిసి ఎన్నికల ప్రచారంలో సైతం నిమగ్నమయ్యారు. ప్రకాశం జిల్లాలోని 8 నియోజకవర్గాల్లో వైకాపా, తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరు బరిలో నిలిచారనే విషయంపై syera tv ప్రత్యేక కథనం ప్రసారం చేస్తుంది. ప్రధానంగా జిల్లా కేంద్రమైన ఒంగోలు లోక్సభకు వైకాపా నుంచి చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఈయనపై ఉమ్మడి కూటమి అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ, ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరిన మాగుంట శ్రీనివాసులరెడ్డి పోటీలో ఉన్నారు. వీరిద్దరూ ఒకరిపై ఒకరు పోటీ పడడం ఇదే తొలిసారి. అలాగే ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైకాపా తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తున్నారు. ఈయనపై ఉమ్మడి కూటమి అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నేత దామచర్ల జనార్దన్ పోటీ చేస్తున్నారు. వీరిద్దరూ ఒకరిపై ఒకరు పోటీ పడడం ఇది నాలుగోసారి. kondapi నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ కూటమి తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే డోలా బాల వీరాంజనేయ స్వామి పోటీలో ఉన్నారు. ఈయనపై వైకాపా తరపున yerreagondapalem ఎమ్మెల్యే మంత్రి ఆదిమూలపు సురేష్ పోటీలో ఉన్నారు. వీరిద్దరూ ఒకరిపై ఒకరు పోటీ చేయడం ఇదే మొదటిసారి. kanigiri నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నుంచి మాజీ ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పోటీ చేస్తున్నారు. ఈయనపై వైకాపా తరపున హనుమంతునిపాడు జెడ్పీటీసీ దద్దాల నారాయణ యాదవ్ పోటీలో ఉన్నారు. వీరిద్దరూ ఒకరిపై ఒకరు పోటీ చేయడం ఇదే మొదటిసారి. yerreagondapalem నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరపున ఎరిక్షన్ బాబు పోటీ చేస్తున్నారు. ఈయనపై వైకాపా తరపున సింగరాయకొండకు చెందిన వైకాపా నేత తాటిపర్తి చంద్రశేఖర్ పోటీ చేస్తున్నారు. తొలిసారిగా వీరిద్దరూ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. సంతనూతలపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి తరపున మాజీ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ బరిలో ఉన్నారు. ఈయనపై వైకాపా తరపున వేమూరు ఎమ్మెల్యే మంత్రి మేరుగ నాగార్జున పోటీ చేస్తున్నారు. వీరిద్దరూ ఒకరిపై ఒకరు పోటీ చేయడం ఇదే ప్రథమం. darsi నియోజకవర్గంలో వైకాపా తరపున మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా నరసరావుపేటకు చెందిన ప్రముఖ వైద్యులు కడియాల వెంకటేశ్వరరావు కోడలు, మాజీ మంత్రి గొట్టిపాటి హనుమంతరావు మనవరాలు, మాజీ ఎమ్మెల్యే గొట్టిపాటి నరసయ్య కుమార్తె అయిన Gottipati Lakshmi పోటీ చేస్తున్నారు. వీరిద్దరూ ఒకరిపై ఒకరు పోటీ చేయడం ఇదే మొదటిసారి. అలాగే giddaluru నియోజకవర్గం నుంచి వైకాపా తరపున markapuram ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి పోటీలో ఉన్నారు. ఈయనపై తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా giddaluru మాజీ ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పోటీ చేస్తున్నారు. వీరిద్దరూ ఒకరిపై ఒకరు పోటీ చేయడం ఇదే తొలిసారి. markapuram నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పోటీ చేయనున్నారు. వైకాపా తరపున giddaluru ఎమ్మెల్యే అన్నా రాంబాబు బరిలో ఉన్నారు. వీరిద్దరూ ఒకరిపై ఒకరు పోటీ చేయడం ఇదే మొదటిసారి.